స్పేస్ కల్పించాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా మీకు అందరికీ తెలుసు, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత గత శాసనసభ సమావేశాలలో ఈ నాలుగు సంవత్సరాలు జరిగిన సభలల్లో చాలా సందర్భాలలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పరిపాలనా వైఫల్యాలను, తీసుకుంటున్న నిర్ణయాలలో లోపాలను, పిలిచిన టెండర్లలో జరిగిన అవినీతిని, భూ కేటాయింపులను, కుటుంబ పాలనను, వాళ్ళ పెత్తనాన్ని, వాళ్ళ రాచరికపు పోకడలను, ప్రజాస్వామ్యం అంటే విలువలేని నిర్ణయాలను, వీటన్నిటిని కూడా ప్రశ్నిస్తూ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి యొక్క అరాచకాలను నిలువరించే ప్రయత్నం నేను చేస్తూనే వస్తున్నా. మీకు అందరికీ తెలుసు, ప్రభుత్వానికి సంబంధించిన చంద్రశేఖరరావు గారి నిర్ణయాల మీద పోరాటం చేస్తే ఆపరేషన్ బ్లూ స్టార్ చేసి నేను అడ్డు తొలగించుకుంటామని చెప్పి చంద్రశేఖరరావు గారు ప్రకటన చేయడం జరిగింది శాసనసభలోనే అధికారికంగా. ఆపరేషన్ బ్లూ స్టార్ అంటే మీకు అందరికీ తెలుసు, పంజాబ్లో స్వర్ణ దేవాలయంలో ఉన్న కొంతమంది సిక్కులను ఆనాడు జరిగిన ఎన్కౌంటర్లో కాల్చివేయడం జరిగింది. ఇవాళ చంద్రశేఖరరావు గారు కూడా ఆయన అవినీతిని, ఆయన అరాచక పరిపాలన మీద పోరాటం చేస్తే అడ్డు తొలగించుకుంటాం, ఎన్కౌంటర్లు చేయిస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారే స్వయంగా శాసనసభలోనే చెప్పడం జరిగింది. అది రికార్డులలో ఉంది. వారు అలా మాట్లాడిన తర్వాత చాలామంది మంత్రులు, పార్లమెంట్ సభ్యులు, టీఆర్ఎస్ శాసనసభ్యులు కూడా వివిధ సందర్భాలలో భౌతిక దాడులు చేసి అడ్డు తొలగించుకుంటామని చెప్పి వాళ్ళందరూ కూడా ప్రకటన చేయడం జరిగింది. ఏది ఏమైనా మహేందర్ రెడ్డి డీజీపీగా నియామకం జరిగిన తర్వాత, ప్రభాకర్ రావు గారు డిఐజీ ఇంటెలిజెన్స్ అధికారిగా నియమించిన తర్వాత పార్టీ కార్యకర్తల దాడులే కాకుండా పోలీసులను కూడా తమ ఆయుధాలుగా వాడుకోవడం మొదలుపెట్టిండ్రు. అంటే డిపార్ట్మెంట్లో ఉన్న కొంతమందిని, తమ నమ్మకస్తులైన వ్యక్తులను నా మీద ప్రయోగించి నా మీద దాడులు చేయడానికి, లేదా నా దగ్గర రాష్ట్ర ప్రభుత్వం నియమించిన గన్మెన్ల ద్వారా సమాచారాన్ని సేకరించి నా దగ్గరికి వచ్చిపోయే వాళ్ళ మీద కూడా నిఘా పెట్టి ఆ సమాచారాన్ని టీఆర్ఎస్ పార్టీ నాయకులకు చేరవేస్తుండడంతో ఫిర్యాదులు కూడా అధికారులకు చేయడం జరిగింది. ఎలాంటి చర్యలు కూడా తీసుకోలేదు. ఆ తర్వాత జరిగిన పరిణామాలలో రాష్ట్ర ప్రభుత్వం కల్పించిన భద్రతను రాష్ట్ర ప్రభుత్వం తగ్గించడం జరిగింది. పార్టీలో నా హోదా పెరిగితే భద్రత పెరగాలి, కానీ నా హోదా పెరిగిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం నాకు కల్పిస్తున్న భద్రతను తగ్గించింది. ఉన్న కొద్దిమంది కూడా నా మీద నిఘా పెట్టే పనిలోనే ఉన్నారు, కానీ నాకు రక్షణ కల్పించాలన్న ఆలోచనలో లేరు. కోర్టు దృష్టికి తీసుకెళ్ళి కోర్టు కంటే ముందు ప్రధానమంత్రి గారికి ఫిర్యాదు చేసిన, కేంద్ర హోంశాఖ మంత్రికి ఫిర్యాదు చేసిన, గవర్నర్ గారికి ఫిర్యాదు చేసిన, వీటన్నిటి ఫిర్యాదుల నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఐబీ నిఘా అధికారులకు నాకున్న ఎంత ప్రమాదం ఉన్నది, ఏ వైపు నుంచి పొంచి ఉన్నది ప్రమాదం అనే నివేదిక ఇవ్వమంటే కేంద్ర ఐబీ అధికారులు కూడా స్పష్టంగా రాజకీయ దాడులు జరగడానికి అవకాశం ఉంది, తక్షణమే కేంద్ర ప్రభుత్వ బలగాలతో మీరు భద్రత కల్పించండి అని చెప్పి నివేదిక ఇవ్వడం జరిగింది. నివేదిక ఇచ్చినా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి వల్ల, చంద్రశేఖరరావు గారికి నరేంద్ర మోడీ గారికి ఉన్న అనుబంధం వల్ల కేంద్ర భద్రత బలగాలతో నాకు భద్రత కల్పించము, కల్పించాల్సిన అవసరం లేదన్నట్టుగా నిర్లక్ష్య వైఖరి వహించడంతో విధిలేని పరిస్థితిలో నేను న్యాయస్థానం తలుపు తట్టడం జరిగింది. ఎన్నికల సంఘాన్ని, కేంద్ర ప్రభుత్వ హోంశాఖను, రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర డీజీపీని, వికారాబాద్ జిల్లా ఎస్పీని అందరినీ కూడా పార్టీని చేసి నేను కోర్టులో కేసు వేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తున్న భద్రత సరిపోదు, కల్పించిన వాళ్ళు కూడా నా మీద నిఘా పెట్టి నా సమాచారాన్ని నా ప్రత్యర్థులకు చేరవేస్తున్నారు, రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తున్న భద్రత మీద నాకు విశ్వాసం లేదు, కాబట్టి కేంద్ర ప్రభుత్వ బలగాల చేత నాకు భద్రత కల్పించండి అని చెప్పి నేను న్యాయస్థానం తలుపు తట్టడం జరిగింది. నే నా వాదనను కేంద్ర ప్రభుత్వం నుంచి మొదలు పెడితే కేంద్ర ఎన్నికల సంఘం నుంచి రాష్ట్ర ఎన్నికల సంఘం వరకు అందరి న్యాయవాదులు హాజరయ్యారు. వాళ్ళ వాళ్ళ వాదనలు అన్నింటిని కూడా వినిపించడం జరిగింది. పూర్తి స్థాయిలో కోర్టులో పూర్తి స్థాయిలో వాదన జరిగింది. దీనికి సంబంధించి అన్ని వాదనలు విన్న తర్వాత పోయిన నెల ఇరవై తొమ్మిది తారీఖు రోజు రాష్ట్ర హైకోర్టు స్పష్టమైన జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. రేవంత్ రెడ్డి గారికి తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా రాష్ట్రం మొత్తం నూట పంతొమ్మిది నియోజకవర్గాల పర్యటన ఖరారై ఉన్నది. ఈ పర్యటనకు వెళ్ళేటప్పుడు కేంద్ర ప్రభుత్వ బలగాలను ఫోర్ ప్లస్ ఫోర్ అంటే ఎనిమిది మంది కేంద్ర భద్రతా సిబ్బందిని కేటాయించి రక్షణ కల్పించండి తక్షణమే అని చెప్పి రాష్ట్ర హైకోర్టు స్పష్టమైన ఆదేశాలను ఇవ్వడం జరిగింది. రాష్ట్ర డీజీపీ గారికి ఇవ్వడం జరిగింది. నేను ఈ అంశాన్ని కేంద్ర ఎన్నికల సంఘానికి ఈ రకమైన ఆదేశాలు ఉన్నాయని వారికి నేను పోయి లేఖ ఇచ్చి జడ్జిమెంట్ ఇస్తే వారు తక్షణమే చర్యలు తీసుకోవాల్సిందిగా కేంద్ర ప్రభుత్వానికి మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫేర్స్ కూడా కేంద్ర ఎన్నికల ప్రధాన అధికారి ఎండార్స్మెంట్ చేసి పంపించడం జరిగింది. అయినా కేంద్ర ప్రభుత్వం కదలలేదు. ఈ అంశాలన్నిటినీ భద్రతను కల్పించకుండా తాత్సారం చేస్తూ, ఈ తాత్సారం వెనకాల ఏమి దాగి ఉన్నదని కనుక్కుంటే కుట్ర దాగి ఉన్నది. ఇవాళ చంద్రశేఖరరావు గారు కుట్ర చేస్తున్నారు, కేంద్ర ప్రభుత్వం సహకరిస్తున్నది. స్పష్టంగా రాష్ట్ర హైకోర్టు ఇచ్చిన ఆదేశాలను అమలు చేయకుండా తాత్సారం చేసి నా పర్యటనలో అడ్డుకోవాలని చంద్రశేఖరరావు గారు ప్రయత్నం చేస్తున్నారు. దీనికి ప్రధాన కారణం గత నెల రోజులుగా రాష్ట్రంలో జరిగిన రాజకీయ పునరేకీకరణలో భాగంగా కాంగ్రెస్, టీడీపీ, సిపిఐ, కోదండరామ్ గారు వీళ్ళందరూ కలిసి ప్రజాకూటమిని ఏర్పాటు చేసి ఎన్నికలలో కేసీఆర్కు, బీజేపీకి, ఎంఐఎంకు వ్యతిరేకంగా ఎన్నికలలో పోటీ చేస్తున్న సందర్భంలో చంద్రశేఖరరావు గారు అధికారాన్ని కోల్పోవడం అనే స్పష్టత వచ్చింది. ఎప్పుడైతే ఈ ప్రజాకూటమి తరఫున రాష్ట్రం నలుమూలలో నా పర్యటనలు నిర్వహించుకుంటూనే నా నియోజకవర్గంలో కూడా నా కార్యాచరణను నేను చేపట్టడంతో చంద్రశేఖరరావు గారికి సర్వేలలో చాలా స్పష్టంగా కళ్ళ కట్టినట్టుగా కనిపించింది. రాష్ట్రంలో కేసీఆర్ ఓడిపోవడమే కాకుండా, ప్రభుత్వం గద్దె దిగడమే కాకుండా స్వయంగా గజ్వేల్లో ఆయన ఓడిపోతున్నాడు అని చెప్పి నివేదికలు వచ్చినాయి. ఇక అక్రమ కేసులు పెట్టినా, జైలుకు పంపించినా, ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా రేవంత్ రెడ్డి అనే వాడిని మేము నిలువరించలేకపోతున్నాము. ఈ ప్రభుత్వ వ్యతిరేక పోరాటంలో క్రియాశీలక పాత్ర పోషిస్తున్నాడు. ఈరోజు ఈ ప్రజాకూటమిని నాలుగు రాజకీయ పక్షాలను కలుపుకొని క్రియాశీలకంగా ముందుకు తీసుకెళ్తున్నాడని చెప్పి దాదాపుగా అన్ని జిల్లాలల్లా రోజుకు నాలుగైదు నియోజకవర్గాలల్లా విస్తృతమైన పర్యటనలు చేసి ఎక్కడెక్కడ మా ప్రజాకూటమి అభ్యర్థుల గెలుపుకు అవసరమైన ప్రణాళిక సిద్ధం చేసుకొని ప్రచారం చేస్తున్న సందర్భంలో ఏ రకంగా కూడా నన్ను నిలువరించలేక ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రధానంగా ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కుట్ర రచించిండ్రు. వారిది సూత్రధారులైతే D G P Mahender Reddy, D I G intelligence Prabhakar Rao గారు పాత్రధారులు. ఇవాళ నన్ను అడ్డు తొలగించుకోవడానికి సుశిక్షితులైన నక్సలైట్ల ఏరివేతలో క్రియాశీలకంగా పనిచేసిన కొంతమంది అధికారులను, అదేవిధంగా లొంగిపోయిన కొద్దిమంది మాజీ నక్సలైట్లను, వీళ్ళందరినీ కలిపి ఒక బృందంగా ఏర్పాటు చేసిండ్రు. రాష్ట్రం వివిధ నలుమూలల్లో పర్యటన చేసేటప్పుడు ఎక్కడైనా దాడులు చేయాలని నిన్న నర్సంపేటలో మేము కార్యక్రమం జరిగి వెనక్కి వస్తుంటే అకారణంగా మా కార్యకర్తల మీద విచ్చలవిడిగా లాఠీచార్జ్ చేసి ఒక గందరగోళం సృష్టించిండ్రు. దాని ఉద్దేశం ఏంటంటే కార్యకర్తల గందరగోళమై తొక్కిసలాట జరిగి ఈ తొక్కిసలాటలో ఎవరు దాడి చేసిండ్రో తెలియకుండా దాడి చేయడానికి ఒక వ్యూహం పన్నిండ్రు. నిన్న నర్సంపేటలో అది కళ్ళకట్టినట్టుగా కనిపించింది. నాకు ఎంబడే డిపార్ట్మెంట్లో ఉన్న కొంతమంది అధికారులు తక్షణమే సమాచారం అందించిండ్రు. నర్సంపేటలోనే మీ మీద దాడి చేయడానికి కుట్ర జరిగింది, మీరు రెండు నిమిషాలు ముందుగా మీరు హెలికాప్టర్ దగ్గరికి చేరుకున్నారు కాబట్టి అది జరగలేదు, లేకపోతే మీరు సభ పూర్తి చేసుకొని వెనక్కి వచ్చేటప్పుడు ప్రజల మధ్యలో నుంచి మీరు నడిచి వచ్చేటప్పుడు మీ మీద పడి మొత్తం దొమ్మి సృష్టించి మీ మీద దాడి చేసి మిమ్మల్ని అడ్డు తొలగించుకోవడానికి ప్రణాళికబద్ధంగా కుట్ర చేసిందని చెప్పి అధికారులు మాకు సమాచారాన్ని అందించడం జరిగింది. ఎంబడే నేను అక్కడి నుంచి బయలుదేరి బేగంపేట విమానాశ్రయంలో తిరిగి దిగిన వెంబడే పత్రికా సమావేశం పెట్టి మరీ ఈ అంశాలను ప్రస్తావించిన. రాత్రి నేను ఇక్కడికి చేరుకున్న తర్వాత డిపార్ట్మెంట్లో ఉండే కొంతమంది న్యాయం కోసం పనిచేసే వాళ్ళు, చంద్రశేఖరరావు గారు చేస్తున్న వ్యవహారాలని నచ్చని వాళ్ళు, రాజకీయంగా ఎదుర్కోలేక భౌతిక దాడులకు పాల్పడే వాళ్ళు, ప్రభుత్వంలోనే ప్రభుత్వం నేను ఎన్నికల అఫిడవిట్లో నా మీద ఉన్న కేసులను పొందుపరచాలే, నేను డీజీపీ గారిని ఏ రకంగా అడిగినా నాకు ఇస్తలేడు, కాబట్టి నా మీద ఎన్ని కేసులు ఉన్నాయో వాటి వివరాలన్నీ ఇప్పించండి అని చెప్పి మళ్ళీ హైకోర్టు తలుపు తట్టడం జరిగింది. అప్పుడు కానీ ప్రభుత్వంలో కదలిక రాలే. వాస్తవంగా వాళ్ళ కుట్ర ఏంటంటే నా మీద పెట్టిన కేసులు నాకు తెలియకపోతే, నా ఎన్నికల అఫిడవిట్లోనే అవి పొందుపరచకపోతే, నా మీద కేసులు ఎన్నికల అధికారుల దృష్టికి తీసుకురాలేదు కాబట్టి అనర్హత వేటేయించాలనేది వాళ్ళ కుట్ర. అందుకోసమే నా మీద వివిధ పోలీస్ స్టేషన్లలో కేసులు పెట్టి నోటీసులు నాకు పంపించినట్టుగా రికార్డులు సృష్టించుకొని ఈ ఎన్నికలలో నా మీద అనర్హత వేట వేయడానికి చంద్రశేఖరరావు గారు ప్రణాళికబద్ధంగా కుట్ర చేసిండు. ఈ కుట్రను పసిగట్టి కొంతమంది అధికారులు ప్రజాస్వామ్యాన్ని కాపాడాలన్న ఉద్దేశంతో నాకు సమాచారం అందించడంతో నేను అప్రమత్తమైపోయి హైకోర్టు ద్వారా నా కేసుల వివరాలు తెలుసుకొని కోర్టుకు వాళ్ళు ఇచ్చిన కేసులన్నిటిని కూడా నా ఎన్నికల అఫిడవిట్లో పొందుపరచడం జరిగింది. పర్యటనలో ఎక్కడో ఒక దగ్గర పక్కాగా మీ మీద దాడి చేసి మిమ్మల్ని అడ్డు తొలగించుకోవడానికి ప్రణాళిక మొత్తం సిద్ధమైంది. ఒకవేళ అవసరం అనుకుంటే నక్సలైట్ల ముసుగులో మీరు వెళ్తున్నది అటవీ ప్రాంతము, ఛత్తీస్గఢ్ బార్డర్లో మీరు ప్రచారానికి వెళ్తుర్రు. మీ మీద జరిగే దాడులను నక్సలైట్ల ముసుగుతోనైనా దాడి జరగవచ్చు, లేదా ఇతర అరాచక ముఠాలు వచ్చి దాడి చేసైనా దాడి చేసిందని ఒక వాతావరణాన్ని సృష్టించి మిమ్మల్ని అడ్డు తొలగించుకోవడానికి పక్కాగా ప్రణాళిక రచించారు. మీరు తాత్కాలికంగా మీ పర్యటనలు వాయిదా వేసుకోండి, కోర్టు ఆదేశాలు ఇచ్చినా మీకు రక్షణ కల్పిస్తలేరు కాబట్టి మీరు ఎంబడే కోర్టు తలుపు తట్టి కోర్టు ఆదేశాలను ఉల్లంఘించిన కోర్టు కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద తక్షణమే అధికారుల మీద కేసులు పెట్టండి అని చెప్పి కూడా సూచన చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు అధికారుల సూచనలే కాకుండా కావాల్సిన మిత్రుల సమాలోచనలు చేస్తే కూడా తాత్కాలికంగా వ్యూహాత్మకంగా మనము పర్యటనలు కొంత వాయిదా వేసుకొని ప్రభుత్వాన్ని డిమాండ్ చేద్దాం. ప్రధానంగా ప్రధానమంత్రిని, కేంద్ర హోంశాఖ మంత్రిని, కేంద్ర ఎన్నికల నిర్వహణ ప్రధాన అధికారిని, రాష్ట్ర ఎన్నికల నిర్వహణ అధికారిని, అదేవిధంగా గవర్నర్ గారిని డిమాండ్ చేయండి. మీరు లేఖలు రాయండి, కోర్టు ఇచ్చిన ఆదేశాలను అమలు చేసి తక్షణమే రక్షణ కల్పించి రక్షణలో మీరు రాష్ట్రం పర్యటించండి. అప్పటి వరకు మీకు మీ కంచుకోట మీ కార్యకర్తల మధ్యలో మీరు ఉండండి. మీకు మా కార్యకర్తలతో కూడా సమాలోచనలు చేస్తే మీకు మేము రక్షణగా ఉంటాం. ప్రభుత్వం రక్షణ కల్పించినా కల్పించకపోయినా కొడంగల్ నియోజకవర్గంలో అందరూ మీకు రక్షణగా ఉంటారు అని చెప్పి మా కార్యకర్తలు మా నాయకుల సూచనతోటి ఇవాళ తాత్కాలికంగా నా పర్యటనలను వాయిదా వేసుకుంటున్నా. ఈరోజు ఖమ్మం జిల్లాలో ఉండాల్సిన పర్యటనలు, రేపు ఉన్న పర్యటనను, అదేవిధంగా ఈ రెండు మూడు రోజుల పర్యటనలు అన్నిటిని కూడా మొత్తం పర్యటనలను వాయిదా వేసుకుంటున్నాం. రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వం మీద కేసీఆర్ మీద నిర్దిష్టమైన ఆరోపణ చేస్తున్న నేను నన్ను అడ్డు తొలగించుకోవడానికి చంద్రశేఖరరావు గారు కుట్రలు కుతంత్రాలు దాటి చివరికి ముఠాలతో కూడా స్నేహం చేస్తున్నాడు. ఇది దుర్మార్గమైన చర్య, పాశవికమైన చర్య. అంటే చంద్రశేఖరరావు గారు మధ్యయుగాల చక్రవర్తిని అనుకుంటున్నాడు. మధ్యయుగాల చక్రవర్తులు నేనే రాష్ట్రం, రాష్ట్రమే నేను అంటే ప్రజలు, ప్రజాస్వామ్యం ఇవన్నీ వాళ్ళకేం పట్టవు. తను చేసిందే శాసనం, తను చెప్పిందే వేదం, తన ఆదేశాల మేరకే రాష్ట్ర ప్రజలందరూ నడుచుకోవాలి. మంచి చెడ్డ ఎవరు విశ్లేషించకూడదు, ఎవరు మాట్లాడకూడదు అనేది మధ్యయుగాల చక్రవర్తుల యొక్క ఆలోచన. అలాంటి ఆలోచనతో, అలాంటి మనస్తత్వంతో చంద్రశేఖరరావు గారు చేస్తున్న, పాల్పడుతున్న ఈ దుర్మార్గమైన చర్యలకు ఒక గుణపాఠం చెప్పాలి. అదే సందర్భంలో నేను అడుగుతున్నా, రాష్ట్ర ఎన్నికల నిర్వహణ అధికారే రాష్ట్రం మొత్తం పర్యటించడానికి నాకు అనుమతి ఇచ్చిండు. నేను కాంగ్రెస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడిని. నాకు పర్యటనకు కావాల్సిన భద్రతను కల్పించాల్సిన బాధ్యత ఎన్నికల అధికారులది. ఎన్నికల అధికారి ఎందుకు హైకోర్టు ఆదేశాలు ఇచ్చినా నాకు భద్రత కల్పిస్తలేడు అంటే ఎన్నికల అధికారుల మీద కూడా ఒత్తిడి ఉన్నదన్న సంగతి దీని ద్వారా స్పష్టమైంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా ఎందుకు కేసీఆర్ గారికి సహకరిస్తుంది? ఈరోజు నిజంగానే మోడీ గారికి, కేసీఆర్ గారికి అంతర్గత అవగాహన లేకపోతే, సమన్వయంతో కలిసి పని చేయకపోతే, కేంద్ర ప్రభుత్వానికే స్పష్టమైన ఆదేశాలు హైకోర్టు ఇస్తే ఎందుకు ఈ ఆదేశాలను అమలు చేయడం లేదు? ఇంత స్పష్టంగా ఎమ్మెల్యేలుండి ఇద్దరు ఎంపీలు ఉన్న సందర్భంలో కూడా బుల్లెట్ ప్రూఫ్ వాహనంతో పాటు ఇంటికాడ సెక్యూరిటీ గార్డుని ఇవ్వడంతో పాటు ఎస్కాట్ ఎక్కడికి పోయినా ఎస్కాటును ఇవ్వడంతో పాటు ఎయిట్ ప్లస్ ఎయిట్ భద్రతా సిబ్బందిని కేటాయించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రశేఖరరావు గారు ఒక ఉప ప్రాంతీయ పార్టీ చిట్కడంత పార్టీ అధ్యక్షుడు ఉన్నా కూడా అతనికి ఇన్ని రకాల వెసులుబాటులతో కూడుకున్న రక్షణ కల్పించిండ్రు. మేము ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, ప్రజాస్వామ్యంలో ఏ పార్టీ అయినా ప్రజల దగ్గరికి వెళ్ళి తమ సిద్ధాంతాలను చెప్పుకోవడానికి అవకాశం కల్పించాలని చెప్పి ఆనాడు కాంగ్రెస్ పార్టీ సమానమైన రక్షణ కల్పించింది. ఈరోజు టీఆర్ఎస్ పార్టీ కంటే పెద్ద పార్టీ మాది, అంతకంటే పెద్ద పార్టీకి నేను కార్యనిర్వాహక అధ్యక్షుని. నా హోదా చంద్రశేఖరరావు గారికి నేను నచ్చిందా నచ్చలేదా, నా పోరాటం ఆయనకి ఇష్టముందా లేదా అనేది పక్కన పెడితే, పార్టీ ద్వారా ప్రజల ద్వారా నాకు వచ్చిన హోదా ప్రకారం చంద్రశేఖరరావు గారికి ఇష్టం ఉన్నా లేకపోయినా నాకు తక్షణమే రక్షణ కల్పించాలి.
ఇవాళ గుర్తింపు పొందిన పార్టీల నుంచి పోటీ చేస్తున్న ప్రతి అభ్యర్థికి భద్రతనిచ్చిండ్రు. ఒక పార్టీ తరఫున రాష్ట్రమంతా పర్యటన చేసి నాకెందుకు భద్రత ఇవ్వడం లేదు చంద్రశేఖరరావు గారు? నాకు అదనంగా హైకోర్టు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది, కేంద్ర ప్రభుత్వ భద్రతా సిబ్బందితో రక్షణ కల్పించండి, ఎన్నికల ప్రచారానికి అను నాకు భద్రత రక్షణ కల్పించకపోవడం వెనకాల చంద్రశేఖరరావు గారి కుట్ర దాగి ఉన్నది. ఈ కుట్రలో చంద్రశేఖరరావు గారు సూత్రధారి, D G P Mahender Reddy, D I G Prabhakar Rao intelligence, అదేవిధంగా గతంలో నక్సలైట్ల ఏరివేతలో క్రియాశీలక పాత్ర పోషించిన కొంతమంది పోలీస్ అధికారులు, అదేవిధంగా లొంగిపోయిన కొంతమంది మాజీ నక్సలైట్లు, వీళ్ళందరూ కలిసి ఒక ముఠాగా ఏర్పడి ఏ క్షణమైనా దాడులు చేసి అంతమొందించడానికి సిద్ధంగా ఉన్నారని నిర్దిష్టమైన సమాచారం అందడంతో తాత్కాలికంగా నా పర్యటనలన్నింటిని కూడా వాయిదా వేసుకుంటున్నా. నాకు రక్షణగా నిలబడే నా నియోజకవర్గ ప్రజల మధ్యలోనే నేను ఉండదలుచుకున్నాను. ఈరోజు నేను ఏదైతే చెబుతున్నానో, గతంలో నేను చెప్పిన నా మీద ఈడీ ఇన్కమ్ ట్యాక్స్ దాడులు జరుగుతాయని చెప్పిన తర్వాత అదే జరిగింది. ఇక్కడే నేను చెప్పిన టీఆర్ఎస్ పార్లమెంట్ సభ్యులు, శాసనమండలి సభ్యులు కాంగ్రెస్లో చేరుతున్నారని ఖండించినా కూడా అదే జరిగింది. ఈరోజు నేను మళ్ళీ చెప్తున్నా, నా మీద దాడులు చేయడానికి పక్కా వ్యూహరచన చేసిండు కేసీఆర్. ఎన్నికలల్లో ప్రజాస్వామ్యయుతంగా నాతో కానీ మా ప్రజా కూటమితో కానీ గెలవలేను అని నిర్ణయించుకున్న చంద్రశేఖరరావు గారు తన అధికారాన్ని కాపాడుకోవడానికి బరితెగించి దిగజారి భౌతిక దాడులకు సిద్ధమైండు. చంద్రశేఖరరావు గారు అధికారం కోల్పోతున్న అనే భయంతో విచక్షణ కోల్పోయినా కేంద్ర ప్రభుత్వం కానీ, కేంద్ర ఎన్నికల అధికారులు కానీ, రాష్ట్ర ఎన్నికల నిర్వహణ అధికారి కానీ ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నా నేను అడుగుతున్నా. మీరు కూడా చంద్రశేఖరరావు గారి కుట్రకు సహకారం అందిస్తున్నారా? గవర్నర్ గారు ఎందుకు చూస్తూ నిద్రపోతుండు? సెక్షన్ ఎయిట్ ప్రకారం శాంతి భద్రతల విషయంలో ఎప్పుడైనా గవర్నర్ గారు కల్పించుకోవచ్చు. గవర్నర్ గారికి బాధ్యత లేదా మా రక్షణ కల్పించడంలో? వారు విధి నిర్వహణలో వైఫల్యం చెందినరా, లేదా నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తుండ్రా, లేదా చంద్రశేఖరరావు గారికి సహకరిస్తున్నారా? తెలంగాణ సమాజానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. పాత్రికేయ మిత్రులారా, మీరందరూ కూడా ఆలోచించేయండి. గతంలో చిన్న పార్టీ అయినా, ఉప ప్రాంతీయ పార్టీ అయినా ఆ పార్టీ అధ్యక్షుడు చంద్రశేఖరరావు గారికి కాంగ్రెస్ ప్రభుత్వంలో కల్పించిన రక్షణ ఏంది? ఈరోజు జాతీయ పార్టీ కేంద్రంలో రాష్ట్రంలో దాదాపుగా యాభై అరవై సంవత్సరాల అధికారంలో ఉండి ఈనాడు కేంద్రంలో రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడికి ఇంత నిర్లక్ష్యంతో కూడుకున్న నిర్ణయాలు తీసుకోవడం సమంజసమా? హైకోర్టు ఆదేశాలను కూడా అమలు చేయకుండా హైకోర్టు ఆదేశాలను వ్యతిరేకిస్తూ నిర్ణయాలు జరుగుతున్నాయి, కుట్రలు జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా ప్రజలకు తెలియజెప్పాల్సిన బాధ్యత ఉన్నది. నేను తాత్కాలికంగా నా ప్రచార పర్యటనలన్నింటిని కూడా వాయిదా వేసుకుంటున్నా. తక్షణమే కేంద్ర ప్రభుత్వ బలగాలతో హైకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు నాకు రక్షణ కల్పించాల్సిందిగా నేను డిమాండ్ చేస్తున్నా.